చక్కగా ప్రార్థనలు కొంతమంది అందరూ కొంతమంది ప్రార్థన చేస్తున్నారంట. అయ్యా ఈ భారాలన్నీ ఈ బాధలు భరించలేకపోతున్నామయ్యా, చక్కగా లేని దేవుణ్ణి నమ్ముకోలేదు, వాళ్ళు చూడు ఎంత బాగున్నారు ఏ అని అని ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తే వచ్చేది కదా బాధ ఆటోమేటిక్గా. రోజు నారాయణ చెప్పిందంట, నిజాలే మాట్లాడాలి ప్రార్థన చేసేటప్పుడు, ఎవరు అబద్ధ ప్రార్థన చేయకూడదు అని చెప్పిందంట. ఏ ఆమె నడిపేవాడు ఏం చెప్పిందంట, ఏ ప్రార్థన చేస్తున్నారా, ఇది నిజమే మాట్లాడాలి, అబద్ధం మాట్లాడకూడదు అని చెప్పిందంట. చెప్పేటప్పటికి అందరూ ఇక ప్రార్థన చేసాక ముందు చెప్పేసింది కదా, ఏమని చెప్పేసింది, నిజమే మాట్లాడాలి ప్రార్థనలో, మీరు ప్రార్థన చేస్తున్నారా రియల్ ప్రార్థన చేయండి, ఏ అబద్ధ ప్రార్థన చేయకూడదు అని చెప్పి ఒక్కొక్కడు మోకరించి అడిగారంట. సిస్టర్ నిన్ను నిజం ప్రార్థన చేసేయమంటావా పైకి అన్నారంట. అంటే అడిగారంట, ఏమన్నారు, నిజం ప్రార్థన చేసేయమంటావా సిస్టర్ పైకి అన్నారు. ఆ చేసేయాలండి అన్నారు. చేసేయాలి, ఈరోజు మనం సంపూర్ణ రాత్రిలోకి వచ్చామంటే నిజమైన ప్రార్థన చెయ్యాలి, ఏ అబద్ధ ప్రార్థన చేయకూడదు, చేసేయండి అన్నాను.
ఆ మూల ఆ మూల
నిజంగా చేసేయమంటావా అన్నారంట. అయ్యి బాబా, సంపూర్ణ రాత్రిలో దేవుడి సేవకు వచ్చేది, మనం యాగం, ఇది యాగం అర్పిస్తున్నాం దేవుడికి. ఈ యాగం అర్పించేటప్పుడు నిజంగానే చెయ్యాలి. డాక్టర్ దగ్గర లాయర్ దగ్గర ఎలా అబద్ధం ఆడకూడదు. సంపూర్ణ రాత్రి అంటే బలమైన ప్రార్థన. ఈ బలమైన ప్రార్థనలో అబద్ధం మాట్లాడకూడదు, ఎవరు ప్రార్థన చేస్తే రియల్ గా చెయ్యండి అని చెప్పిందంట. ఒక్కొక్కళ్ళు ప్రార్థన మొదలెట్టారంట. మొదలెట్టి అయ్యా నిజం నిజమైన ప్రార్థన చేయమన్నారు, అబద్ధం ఆడకూడదు అన్నారు కాబట్టి చెప్పేస్తున్నాను అయ్యా. నిజంగా ఒక ఆవిడ చేస్తుందంట, అయ్యా దేవుణ్ణి నమ్ముకుని ఎన్నాళ్ళు అయిందయ్యా, నేను ఈ కష్టాలు నాకైనా కష్టాలని నా మనసు అనిపిస్తుంది, నిజం నిజం ప్రార్థన చేయమన్నారు కూడా చెప్పేస్తాను. నా పక్కింటి వాళ్ళు అంత బాగున్నారు, నా ఎదురింటి వాళ్ళు అంత బాగున్నారు, మా వీధిలో వాళ్ళు అలా ఉన్నారు, నేనైతే ఇలా ఒంటరి పక్షిలాగా ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నానయ్యా, నాకు ఎందుకయ్యా బాబు అని పాప నిజమైన ప్రార్థన. మళ్ళీ కాపడి చెప్పింది, నిజమైన ప్రార్థన చెయ్యాలి, అబద్ధ ప్రార్థన చేయకూడదు అని. పాప నిజమైన ప్రార్థన తప్పు మనసులో ఉన్నదాన్ని చెప్పేసి చెప్పేస్తే ఇంకా దేవుడు వింటాడు కదా, ఇద్దరు ముగ్గురు ఎక్కడ ప్రార్థిస్తే అక్కడ ఆయన ఉంటారు. అందరూ అలాగే నిజమైన ప్రార్థన చాలా భయంకరంగా చేసేది. అయ్యి బాబోయ్, ఇలా అయితే ఇప్పటి వరకు చేసే ప్రార్థనలన్నీ అబద్ధ ప్రార్థనలా, ఇలా నిజంగా వీళ్ళ మనసులో ఎలా ఉందా అని దేవుడు ఏం చెప్పాడంటే, భారాన్ని మొయ్యలేకపోతున్నామయ్యా, ఈ భారాన్ని మొయ్యలేకపోతున్నాం, మా వల్ల కాదు. వాళ్ళు కూడా ఎంత బాగున్నారు. పోనీ పైన ఇంకో ఆవిడ వెరైటీగా చేసిందంట. ఏం చేసిందంట, అయ్యా నువ్వు నా కష్టాన్ని తీసినా తీయకపోయినా పర్లేదు, నా పక్కింటి కష్టాన్ని నాకు ఇచ్చేసి నా కష్టాన్ని నాకు ఇచ్చేయి అన్నాడు.
అర్థమైందా? నా పక్కింటోడి కష్టాన్ని నాకు ఇచ్చేసి నా కష్టాన్ని వాళ్ళకి ఇచ్చేయని నిజమైన ప్రార్థన చేయమన్నారు కదా. మరి అక్కడ ఆ నడిపే కాపరి చెప్పింది, ఏం చెప్పింది? నిజమైన ప్రార్థన చేయాలి, మోకరించి చేసేవాళ్ళు అందరూ ఈ రోజున నిజమైన ప్రార్థన చెయ్యాలి అని చెప్పి అబద్ధ ప్రార్థన మరి చెప్పేసి నా మనసు ఉంది చెప్పింది, తప్పే ఉంది. అయ్యా నా నిజమైన ప్రార్థన చేయమన్నారు, నా పక్కింటోడి కష్టాన్ని నాకు ఇచ్చేసి నా కష్టాన్ని నాకు ఇచ్చే బాబు అని ప్రార్థన చేసింది. సరే బాగానే చేసింది, బాగుంది అని చెప్పి దేవుడు ఏం చేశాడు? సరే మీరు అందరూ ఇంకా భారాన్ని మోయలేకపోతున్నారు అంటారు కాబట్టి మళ్ళీ ప్రార్థనకు మళ్ళీ నేను ప్రార్థన మీ భారాలన్నీ తీసుకొచ్చేయండి అని చెప్పాడండి దేవుడు. నేను అప్పుడు వస్తాను మీ దగ్గరికి, మీకు సొల్యూషన్ ఇస్తానని దేవుడు చెప్పాడు. అందరూ అయ్యి బాబా దేవుడు ఈరోజు సొల్యూషన్ ఇస్తానన్నాడు కాబట్టి వస్తాం. ఒక్కొక్కళ్ళు వాళ్ళ భారమైన ప్రార్థన తీసుకొచ్చి దేవుడు ఏం చెప్పాడంట, సార్ తీసుకొచ్చారా అందరూ అన్నాడు. తీసుకొచ్చామయ్యా అన్నాడు. ఆ కుప్పగా వేసేయండి అక్కడ అన్నాడు. ఆ పడేయండి అంటే అందరూ పడేశారు. దేవుని మార్గం ఏంటి? ఇరుకైన మార్గం. మన గ్రంథం నిజం కదా, వాక్యం నిజం కదా, ఇరుకైన మార్గం. దేవుడు చెప్పాడంట సరే ఇంకో ఆమె ఏమంది, నా పక్కింటి కష్టాన్ని నాకు ఇచ్చేసి నా కష్టాన్ని ఆవిడకి ఇచ్చేమంది కదా. ముందు ఆవిడ దగ్గరికి వెళ్ళాడు దేవుడు. వెళ్ళి నువ్వు నీ భారం నీది వద్దు, ఇంకోటి కష్టం కావాలంటున్నావు. అవి అందరూ ఈ వీధిలో ఉన్న వాళ్ళందరూ వచ్చారు, అందరు భారాలు అక్కడ పడేసారు, నీకు ఏది కావాలో తెచ్చుకుని వెళ్ళిపో అన్నాడు అంతే దేవుడు. అర్థమైందండి? నీకు ఏ భారం కావాలో ఆ భారం. ఏ ఈ పక్కన శృతి ఉంది కదా, నేను అడిగాను కదా, శృతి కష్టాన్ని నాకు ఇచ్చే, నా కష్టం నేను మోస్తున్నాను, నేను వేసుకుంటున్నాను, మోయలేకపోతున్నాను. అయ్యి బాబాయ్ ఇది ఇంకా బరువుగా ఉంది, నాకే కష్టం. ఇది చక్కగా అందంగా మంచి మంచి డ్రెస్ వేసుకుని చక్కగా తిరుగుతుంటే దీనికి ఏం బాధలు లేవనుకున్నాను. చక్కగా మేకప్ అయ్యి చక్కగా తిరుగుతుంది స్కూటీ మీద, ఏం బాధ లేదనుకున్నాను. అమ్మ దీనికి ఇన్ని బరువు ఉంది, నాకు వద్దు బాబాయ్ అని వదిలేసి మళ్ళీ వెళ్ళి సత్యవతి ఆంటీ బరువు వేసుకున్నాను. సత్యవతి ఆంటీ బరువు వేసుకుని అది ఇంకా బరువుగా ఉంది, అయ్యి బాబాయ్ వద్దని అలా వీధిలో అందరూ టెస్ట్ చేశారు. టెస్ట్ చేసి వీళ్ళందరూ పైకి ఇలా తిరుగుతుంటే లోపల ఎన్ని కష్టాలు పెట్టుకున్నారని ఆయన పైకి పై పెరుగు చూస్తున్నాను నేను, వీళ్ళకి ఏమీ కష్టం లేదనుకుంటున్నాను అని. అయ్యే దేవుడు ఏ భారం వేసుకో తీసుకో, నీకు ఇదే ఆప్షన్ దేవుడు చెప్పేశాడు, నీకు ఏది కావాలో అది ఇస్తాను. ఈయన ఇరుకైన మార్గం, నా మార్గం ఏంటి? ఇరుకైన మార్గం. నీకు ఏది కావాలంటే అది. ఇదిగో అందరి వారాలు ఉన్నాయి, వాళ్ళ వారం వద్దు, వాళ్ళు బాగున్నారు వీళ్ళు బాగున్నారు కానీ తీసేసుకో, నీకు ఇచ్చేస్తాను ఇప్పుడు, నీకు శాంక్షన్, ఇప్పుడు నీకు శాంక్షన్, సత్యవతి ఆంటీకి శాంక్షన్, నీకు ఏ భారం కావాలో తీసుకోమంటున్నాడు దేవుడు.
తెచ్చారు తెచ్చారు. నీ చోటేనా?
అందరే పరీక్షించేశారు సత్యవతి ఆంటీ. సత్యవతి ఆంటీ ఏం చేశారు? అందరే పరీక్షించేశారు. పరీక్షించేసేసి ఏ ఏం చెప్పారంట, బాబు ఇవన్నీ నేను మొయ్యలేకపోతున్నానయ్యా, నా భారం నాకు ఇచ్చే.
నా- నా- నీ చోటు నేను తీసుకున్నాను పిన్ని గారు పాలు
ఏమన్నారంట? నా భారాన్ని నాకు ఇచ్చే, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, తప్పుగా ప్రార్థన చేస్తున్నాను, పైకి చూస్తుంటే వీళ్ళందరూ ఆ డాబు అమ్మో వీళ్ళందరూ హంగామా చూసి వీళ్ళకి ఏమీ కష్టాలు లేవనుకుంటున్నానయ్యా, నీ కష్టాలు నేను భరించలేను, నువ్వు పెట్టిందే చాలు. అంటే ఇక్కడ గ్రంథం ఏం సెలవిస్తుందంటే సహించలేని భారాన్ని నీకు నీ మీద పెట్టను అని గ్రంథం సెలవిస్తుంది. చూడండి, ఒకటో కొరింథీయులకు రాసిన లేఖ పదో అధ్యాయం పదమూడో వచనం ఒకసారి చూడండి అమ్మా.
ఒకటి ఒకటో కొరింథీయులకు రాసిన లేఖ పదో అధ్యాయం పదమూడవ వచనం.
సాధారణముగా మనుషులకు మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు.
సాధారణముగా ఎడమ మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు.
దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగిన వాడు.
మీరు సహింప కలిగినంతగానే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు.
మీరు సహింప కలిగినంతగానే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడని. హల్లెలూయా. అర్థమైందండి? ఇంకేంటి అయ్యా ఆళ్ళ భారం ఏళ్ళ భారం ఆయన ఆప్షన్ ఇచ్చాడు. ఆయన మళ్ళీ నువ్వు ఆవిడ ఏం చేశారు? ఆవిడ భారాన్ని మోసుకెళ్ళారు, నేనేం చేశాను? నా భారాన్ని. గ్రంథం సెలవిస్తుంది. మొదటి కొరింథీయులకు రాసిన లేఖలో అధ్యాయం పదమూడవ వచనం సెలవిస్తుంది, మోయలేని సహింపరాని భారాన్ని నీకు ఇవ్వను అన్నాడు ఆయన. అది కూడా నువ్వు సహించలేకపోతే ఏం చేయాలి? ప్రార్థించాలి. అయ్యా నేను బ్రతకలేకపోతున్నానయ్యా, నేను ఈ సమస్యను మో మోయలేకపోతున్నానయ్యా అని ప్రార్థిస్తే ఆయన ద్వారం తెరుస్తాడు. అంతేగాని ఆడ బాగున్నారో ఏడ బాగున్నారో, ఆడకి ఇన్నున్నాయి సిరి సంపదలు, నాకే ఎంత చెట్టుకి ఆడ తగ్గ బరువులు ఆడకు ఉంటాయి. అలా ప్రార్థించకూడదు. ఎందుకంటే నీకు సహించనంతే, నువ్వు సహించగలవు కాబట్టి నీ భారాన్ని నీకు పెట్టాడు. అప్పుడు నువ్వు అడగాలి, అయ్యా నేను బ్రతకలేకపోతున్నానయ్యా, బ్రతకాలని ఉన్నా బ్రతకలేకున్నా, నిలవాలని ఉన్నా నిలవలేకున్నా, చూడాలని ఉన్నా నిన్ను చూడలేకున్నా, చేరాలని ఉన్నా నిన్ను చేరలేకున్నా, బ్రతికించుము యేసయ్యా, దరి చేర్చుము నన్నయ్యా, బ్రతికించుము యేసయ్యా, దరి చేర్చుము నన్నయ్యా. హల్లెలూయా. అడగాలండి, అయ్యా ఈ భారాన్ని మోయలేకపోతున్నాను. అంతేగాని ఆమె నిజమైన పరి ఆ కాపరి అనుకుంది, ఒకసారి వీళ్ళకి ఎందుకు కార్యాలు జరగట్లేదు, ఒకసారి పరీక్షించాలి ఏమైనా సరే అని ఆ కాపరి చెప్పింది. ప్రతి ఒక్కళ్ళు మోకరించి పైకి ప్రార్థన చెయ్యాలి, నిజమైన ప్రార్థన చేయాలి. ఈ రోజు అబద్ధమైన ప్రార్థన చేస్తే శాపం వస్తుంది అని చెప్పింది. అంతే ఒక్కొక్కళ్ళ మనసులో నిజాలు పెట్టేటప్పటికి షాక్ అందరికి, అయ్యి బాబోయ్ మనసులో ఇలాంటి ప్రార్థన ఉందా అని. వెంటనే దేవుడు కూడా భారాన్ని నీకు వద్దు, మీకు భారాన్ని మోయొద్దు, తెచ్చేసేయండి, మీకు నచ్చిన భారాన్ని తీసుకోండి అన్నాడు. ఎవరి భారం అని ఎవరన్నా మోయగలిగారండి? అలా గ్రంథం సెలవిస్తుంది, ఒకళ్ళ భారాన్ని ఒకళ్ళు మోయ కష్టాలన్నీ వస్తే అయ్యే కదా నేను మోసేయగలను అనుకుంటాం. కానీ మనం మొయ్యలేము. ఎవరి భారాన్ని తెలుసు, మనం ఎంత భారాన్ని మొయ్యగలమో అంత భారాన్నే మనకు పెడతాడండి. కాబట్టి ప్రార్థన మనం చూసుకోవాలి. అయ్యా ఈ కష్టాన్ని పెట్టావంటే నీది ఇరుకైన మార్గం, ఇరుకైన మార్గంలో ఆ పరలోక ప్రవేశం నాకు కావాలి. ఇరుకైన మార్గంలోనే విశాలత ఉంది, నీ జీవ మార్గం ఉంటది. కాబట్టి ఆ జీవ మార్గాన్ని నేను అందుకోవాలంటే ఈ ఇరుకైన మార్గం నుంచి నేను వెళ్ళాలయ్యా అని ప్రార్థించాలంటే అప్పుడు దేవుడు ప్రార్థన ఆలకించి విడుదలిస్తాడు. ఇప్పుడు నోవాహు వాళ్ళు చెప్పుకుంటే వెళ్ళాడు, కానీ నోవాహు చెప్పుకుంటే ఎన్నో నమ్మాడు దేవుడు ఉన్నాడని. దేవుడు ఉన్నాడు, సమస్తం చేయగ. కాబట్టి నోవాహు కష్టాలు పడలేదంటారా? బోడి నిందలు పడి ఉంటారు, అందరూ పిచ్చివాడిగా చూసుంటారు, అంతే కదండి. అసలు వర్షాలే ఇప్పుడు టైం నేనులో జలప్రళయం వచ్చేసిందని చెప్పాడు. చెప్తే అందరూ పిచ్చివాడిగా చూసుంటారు, అందరూ అనేక మాటలు అనేక నిందలు పడి ఉంటాడు. కానీ దేవుడు నమ్మాడు అంతే. నమ్మాడు కాబట్టి రక్షింపబడ్డాడు. ఈ రోజు ఈ భయంకరమైన రోజుల్లో మనం రక్షింపబడాలి అంటే కనుక నమ్మాలండి ఆయన్ని. ఆయన ఉన్నాడు, వాక్యమై ఉన్న దేవుడు ఆయన ఉన్నాడు, నన్ను రక్షిస్తాడు అని నమ్మాలంటే నమ్మితే ఆయన ద్వారం తెరుస్తాడు. అర్థమైందండి? నమ్మితే అప్పుడు ద్వారం. ఎందుకు ఏలియా టైంలో, ఎలీషా టైంలో ఒకంతు రెండంతల ఆత్మబలం ఉన్నప్పుడు అద్భుతాలు జరిగితే ఈ రోజున నూరంతల ఆత్మబలంతో మనకు అద్భుతాలు ఎందుకు జరగట్లేదండి? ఆయన సర్వశక్తివంతుడు, సర్వం ఆయన చేతిలో ఉంది, సమస్తం నీ చేతిలో ఉందయ్యా. ఈ రోజు నేను ఈ నష్టాన్ని చూసానంటే ఏదో ఎక్కడో ఏదో ఉంది, ఏదో తప్పు జరిగింది, నా ఎళ్ళేదో తప్పు జరిగింది, నాకు చూపించు అని ప్రార్థిస్తూ ఉంటే ఇంకా ఆ నష్టానికి రెట్టింపు ఇస్తాడు. ఆ నష్టానికే ఒక అయ్యో నా బిడ్డ ఎలా ప్రార్థిస్తుందే, నేను నష్టపరిచేసానే నా బిడ్డ, అయ్యా కానీ నన్ను నిందించలేదు నా బిడ్డ, నాకు ఇంకా అయ్యా ఏదో తప్పు చేసాను ఉంటానయ్యా క్షమించయ్యా అని ఆ కృతజ్ఞత ప్రార్థన, కృతజ్ఞత ప్రార్థన ఉంటే అప్పుడు ఏ అదే దీన ప్రార్థన అండి. అదేన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. అలా ప్రార్థించడం మనం నేర్చుకోవాలి. నేర్చుకుంటే అప్పుడు విడుదలండి. ఏయో అద్భుతాలు, ఏయో వాక్కులు, ఏయో వాక్కులు ఇచ్చేస్తే అద్భుతాలు ఏం జరగవండి. కేవలం సపోర్ట్కే ప్రవక్తలు సేవకులు ఎందుకు నిలబెట్టుకుంటాడో ఆ ప్రార్థనా బలానికి మార్గం ఇది కాదమ్మా, ఈ మార్గం, ఈ మార్గంలో నడవండి అని చెప్పడానికే ప్రవక్తలు సేవకులు అంతే. ఒక టీచర్ ఒక స్టూడెంట్ టీచర్ ఎలా నడుపుతాడు? స్టూడెంట్కి తెలీదు ఏది చదవాలో ఎలా చదవాలో ఏంటో తెలీదు స్టూడెంట్కి. ఆ టీచర్ గైడెన్స్ ఇస్తూ ఉంటది, ఇదిగో ఎలా చదువు, ఎలా చదువు, ఎలా చదివితే నువ్వు ఎలా వెళ్తావు, ఈ మార్గాన్ని మార్గం చూపించడానికే సేవకులండి. అది తెలియక ఏయో జరుగుతాయి, ఏ అద్భుతాలు ఉండవమ్మ. దేవుడు మనతో ఉండటమే అద్భుతం, ఆయన కావాలనుకోవటమే అద్భుతం. అప్పుడు మన జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. అలా ప్రార్థిద్దామండి. ప్రార్థించాం.